ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం సర్వే శివానందలహర్యాం షట్త్రింశత్తమశ్లోకే అధ్యయనం షట్త్రింశత్తమ శ్లోకాధ్యయనం కరవామహై. ప్రథమతః భవాన్యష్టకే షష్ఠశ్లోకం పఠిత్వా అనంతరం లహర్యాం ప్రవిశామः. ప్రణేశం రజేశం మహేశం సురేశం దినేశం నిషీధేశ్వరం వా కదాచిత్ న జానామి చాన్యత్ సదాహం శరణ్యే గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. ప్రయే ప్రజేశం మొదటి పదం. ప్రజేశం రమేశం మహేశం సురేశం దినేశం నిశీధేశ్వరం వా కదాచిత్ న జానామి చాన్యత్ సదాహం శరణ్యే గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. హే భవాని, ప్రజేశం ప్రజలకు అధిపతి, రమేశం లక్ష్మీనాథుడు, మహేశం మహేశ్వరుడు, సురేశం దేవేంద్రుడు, దినేశం సూర్యుడు, నిషీధేశ్వరం చంద్రుడు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కదాచిత్ ఎప్పుడైనా వాళ్ళని చూశానేమో. పరంతు నజామి చాన్యత్, వాళ్ళ ఎవరిని నేను కొలవలేదు. సదాహం శరణ్య, ఎప్పుడు నిన్నే రక్ష కోరుతున్నాను స్వామ జగన్మాత, నీవే నాకు రక్షణ కల్పించు. వాళ్ళు ప్రజేశుడవచ్చు, ప్రజలకు అధిపతులు అవ్వచ్చు, లక్ష్మీపతులు అవ్వచ్చు, ఐశ్వర్య సంపదలు అవ్వచ్చు. అలాగే ప్రజేశుడు ప్రజలకు అధిపతి ఎవరు? బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు అవ్వచ్చు, మహావిష్ణువు అవ్వచ్చు, శివుడు అవ్వచ్చు, దేవేంద్రుడు అవ్వచ్చు, సూర్యుడు అవ్వచ్చు, చంద్రుడు అవ్వచ్చు. ప్రజేశం రమేశం మహేశం సురేశం దినేశం నిషీధేశ్వరం, ఎవరున్నా కూడా వారిని దర్శించాను అంత తప్ప వాళ్ళని నేను సేవించట్లేదు. కారణం నజానామి చాన్యత్, ఇంకొకటి నాకు తెలియదు. సదాహం శరణ్యే, ఎప్పుడు నిన్నే నేను శరణు పెడుతున్నాను తల్లి, నువ్వే నాకు రక్షణ కల్పించు. గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని, హే భవాని త్వం ఏకా మమ గతి, త్వం గతి, నువ్వు ఒక్కదైనే నన్ను రక్షించే జగన్మాతవు. ప్రజేశం రమేశం మహేశం సురేశం దినేశం నిషీధేశ్వరం వా కదాచిత్ నజానామి చాన్యత్ సదాహం శరణ్యే గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. ఇప్పుడు మనం ముప్పై ఆరవ లహరిలో ప్రవేశిస్తున్నాం. భక్తో భక్తి గుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబదవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగారశుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. భక్తో భక్తిగుణావృతే ముదమృతాపూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగారశుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. హే సాంబ, సాంబ అంటే ఎవరు? అంబయా సహవర్తతే ఇది సాంబ, అమ్మతో కూడి ఉన్న అయ్యవారు. ఓ స్వామి, భక్త నేను మీ భక్తుడనై భక్తి గుణావృతే భక్తి అనేటువంటి సూత్రాలతో బంధించబడి ముదామృత ముదామృతాపూర్ణే అటువంటి దీక్షాబద్ధత దీక్షాబద్ధతతో సంతోషంతో ప్రసన్నే పవిత్రమైనటువంటి అద్భుతమైన మనఃకుంభే మనస్సు అనేది కలశంలో సంవిత్ఫలం జ్ఞానమనే ఫలం ఫలం కలిగినటువంటి తవ నీ యొక్క ఆంఘ్రి పల్లవ యుగం పాదపద్మముల జంటను పాదపల్ల పా పాద పాదములు జంట పాదముల జంట ఎటువంటిది? పల్లవయుగం చిగుళ్ళు చిగుళ్ళ వంటి సున్నితములైన మీ పాదముల జంటను సంస్థాప్య స్థాపించి సత్వం పరిశుద్ధమైనటువంటి సత్వరూపమైనటువంటి మంత్రం మంత్రాన్ని ఉదయరని పలుకుతూ నిజ శరీరాగార శుద్ధిం నా దేహమనే గృహాన్ని పరిశుద్ధి చేస్తూ రుచిరం ప్రకాశవాన్ని తేజస్వంతమైనటువంటి కళ్యాణం మంగళకరమైనటువంటి విశేషమైన తత్వాన్ని ఆపాదాన్ని కలిగిస్తున్నవాడిని పుణ్యాహం పుణ్యాహవచనాన్ని పుణ్యాహం పవిత్రమ ఆ రోజు పవిత్రం అవ్వాలి అని చేసే మంత్ర మంత్రపూర్వకమైనటువంటి సంకల్పం పుణ్యాహం. ఆ పుణ్యాహవచనము పుణ్యాహవచనాన్ని ప్రకటీకరోమి వ్యక్తం చేస్తున్నాను.
అంటే పుణ్యాహవచనం ఒక శుద్ధికర్మ, శాంతికర్మ. అది చేసినప్పుడు భక్తితో కలశాలకు దారం చుట్టి అందులో నీరు పోసి దానిపైన మామిడి చిగుళ్ళుంచి మా సమంత్రకంగా గృహశుద్ధి చేయాలి. దీన్ని పుణ్యాహవచనం అంటారు. ఓ సాంబా, ఓ పరమేశ, నేను నీ భక్తుణ్ణి. భక్తి అనే దారంతో కలశాన్ని అలంకరించాను. నన్ను నేను భక్తి అనే దారంతో బద్ధుణ్ణి చేసుకున్నాను, పవిత్రుణ్ణి పవిత్రుణ్ణి అయ్యాను. ఆ కలశాన్ని పవిత్రం చేశాను. తర్వాత నా మనస్సు అనే ఈ కలశంలో జ్ఞానం అనే ఫలాన్ని ఫలితాన్ని పొందడం కోసం నీ పాదములైన మామిడి చిగుళ్ళ జంటను స్థాపించి సత్వరూపమైన మంత్రాన్ని ఉచ్చరిస్తూ నా దేహం అనేటువంటి గృహాన్ని శుద్ధి చేస్తూ ప్రకాశమానమైన మంగళం కోసం పుణ్యాహవాచనం చేస్తున్నాను స్వామి, అనుగ్రహించండి. మీ నామములే పుణ్యాహవాచన మంత్రములు. భక్తో భక్తి గుణావృతే ముదమృతాపూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వర్యః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.